ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం జగతం పితరం వందే పార్వతే పరమేశ్వరం. సర్వం శ్రీ జగదాంబికా లలితా పరాభట్టారికి అనుగ్రహకటాక్షబలసిత్యర్థం. జనవరి పన్నెండవ తారీఖు నుంచి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు వరకు కూడా వృషభ లగ్నంలోకి శనీశ్వరుడు ఏకత్వంలో ఉండడం వల్ల మేషం నుంచి మొదలు పెట్టుకుని మీనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి లోటుపాట్లు జరుగుతున్నాయి, ఆర్థికంగా జనవరి పన్నెండవ తారీఖు నుంచి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు వరకు కూడా ద్వాదశ రాసుల వారు ఆర్థికంగా స్టెబిలిటీ ఉండేటువంటి ఏర్పాట్లు ఏమన్నా ఉన్నాయా, ఎటువంటి ప్రమాదాలు ఏమన్నా జరిగేటువంటి అవకాశాలు కలుగుతున్నాయా, కృత అప్పులు తీర్చేటువంటి యోగం ఏమన్నా ఉందా, కొత్త అప్పు చేయకుండా జీవితాన్ని సక్రమంగా సాగిస్తూ లక్ష్మీ కటాక్షం కలిగేటువంటి అవకాశం ఏమన్నా ఉందా అనేటువంటి విషయాలు గోచార రీత్యా మేషం నుంచి మొదలుపెట్టుకుని మీనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి, ప్రమాదాలు ఏమన్నా ఉంటే వాటి నుంచి తప్పించుకోవడం ఎలా అనేటువంటి విషయాన్ని, అందులోకి వృషభ లగ్నంలో శనీశ్వరుడు ఏకత్వంలో ఉండడం వల్ల మన ఆలోచన విధానాలు ఏమన్నా మారతాయా, ఆ ఆలోచన విధానం చెడుకు దారి తీస్తుందా మంచికి దారి తీస్తుందా, ఈ పన్నెండో తారీఖు జనవరి పన్నెండు నుంచి ఫిబ్రవరి పదిహేనో తారీఖు వరకు కూడా జీవితంలో ఉద్యోగ ప్రాప్తి కలిగేటువంటి అవకాశం కానీ, సంతానం కలిగే అవకాశం కానీ, లేదా అబార్షణలు అయ్యి సంతానానికి ఆటంకం కలిగేటువంటి అవకాశాలు ఏమన్నా ఉన్నాయా, పాత బంధాలు ఏదన్నా కొనసాగించేటువంటి అవకాశం ఉందా, ఇటువంటి పూర్తి విషయాన్ని మనం పరిశీలన చేసుకుని శని ప్రభావం జనవరి పన్నెండో తారీఖు నుంచి ఫిబ్రవరి పదిహేనో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతోంది, ఆ ప్రభావం నుంచి మనం బయటపడి ఈశ్వర అనుగ్రహంతో అనుకున్నటువంటి పనులన్నీ కూడా దిగ్విజయం కావడానికి ఏ విధమైనటువంటి దేవతారాధన చెయ్యాలి, ఏ దానం చెయ్యాలి, ఏ రోజు ఏ వస్త్రం ధరించాలి అనేటువంటి విషయాల్ని మనం కూలంకషంగా పరిశీలన చేద్దాం. నేను చెప్పేటువంటి మేషం నుంచి మీనరాశి వరకు కూడా జనవరి పన్నెండు నుంచి ఫిబ్రవరి పదిహేనో తారీఖు వరకు వివరించేటువంటి వివరణంతా గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది.
ఈ విషయాన్ని గుర్తుంచుకుని అమ్మవారి అనుగ్రహంతో నాకు ఉన్నటువంటి జ్ఞానంతో మీకు ద్వాదశ రాశుల వారికి శనీశ్వరుని యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం ఒక్కసారి ఇప్పుడు పరిశీలన చేద్దాం. మంగళం మహత్. కన్యారాశి వారికి జనవరి పన్నెండవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఫిబ్రవరి పదిహేనవ తారీఖు వరకు కూడా శనీశ్వరుడు వృషభ లగ్నంలో ఉండడం వల్ల ఆర్థికంగా కాస్త కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. ఈ ఆర్థిక విషయంలో పర్వాలేదు, మనం నిలబడుతున్నాం అనేటువంటి మాట రావడం, అనూహ్యంగా తాత ముత్తాతల నుంచి సంభవించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది దక్కడం జరుగుతుంది. మీకు ధనపరంగా కాస్త మీరు నిలబడుతూ ఉంటారు. పైగా ఈ కన్యారాశి వారు జనవరి ఇరవై రెండవ తారీఖు నుంచి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు కూడాను కొత్త బంధాలు అనేటువంటివి ఏర్పడ్డము, కొత్త కొత్త స్నేహాలతోటి మీకు అనూహ్యమైనటువంటి మార్పు లభించడం అనేది జరుగుతుంది. కన్యారాశి వారు మీకు కొత్తగా ఏర్పడేటువంటి స్నేహాల వల్ల రానున్న రోజుల్లో బంగారు భవిష్యత్తును ఏర్పరచుకుంటున్నారు. కావున ఈ కన్యారాశి వారు జనవరి పద్నాలుగు నుంచి కూడా మీకు కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు అద్భుతంగా మీ వ్యవస్థని ఏర్పరచుకుంటూ ఉంటారు. ఇక కన్యారాశి వారు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు కాస్త ఆలోచించి ఆచితూచి మీ యొక్క సమస్యల పరిష్కారం రాసుకోవాలి. కన్ఫ్యూజ్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువ లభిస్తున్నాయి. పైగా ఈ కన్యారాశి వారికి శనీశ్వరుడు వృషభ లగ్నంలో ఉండడం వల్ల మీరు ఏదైతే చదివారో దాన్ని ఫుల్ ఫుల్గా ప్రజెంట్ చేయలేకపోతారు. కన్ఫ్యూజ్ అయ్యి వేరే ప్రశ్నలు రాయడం వల్ల కొన్ని ఇబ్బందులు అనేటువంటి ఏర్పడుతూ ఉన్నాయి. కన్యారాశి వారికి శనీశ్వరుడు వృషభ లగ్నంలో ఉండడం వల్ల మీరు ఈ పని నేను మాత్రమే చేయగలను అని మిమ్మల్ని నమ్మి ఎవరైతే ఆ పనిని అప్పచెప్తూ ఉంటారో ఆ పనిలో కొన్ని తప్పులు తడకల వల్ల నిన్ను నమ్మాను, ఇలా చేశావు అని చెప్పి మిమ్మల్ని బ్లేమ్ చేసేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. ఈ రాశి వారికి వచ్చేటువంటి ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి ఫిబ్రవరి పన్నెండో తారీఖు వరకు కూడా ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయి. పైగా మీరు ఎవరైతే మన మంచి వాళ్ళు, వీళ్ళు మనకి ఎందుకన్నా ఉపయోగపడతారు అని ఎవరినైతే ఇప్పటివరకు నమ్మారో వారు మిమ్మల్ని విడిచిపెట్టి కొన్ని రోజులు దూరంగా వెళ్ళడం, వాళ్ళు లేకపోవడం వల్ల నాకేదో కోల్పోయాను అనేటువంటి ఏకత్వంలో బతకడం అనేటువంటిది ఈ సమయంలో జరుగుతుంది. కావున కన్యారాశి వారు కాస్త ఆచితూచి మీ యొక్క మనోధైర్యాన్ని ఏర్పరచుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా కన్యారాశి వారు వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారం అనేది సానుకూలంగా జరుగుతుంది. ఇంతకుముందు నష్టాల్లో ఉన్న వ్యాపారం ఇప్పుడు గాడిన పడి ఒక నిర్దిష్టమైనటువంటి నిర్దిష్టమైనటువంటి సంపాదన అనేది లభిస్తూ ఉంటుంది. ఈ కన్యారాశి వారికి శని వృషభ లగ్నంలో చూ చూస్తూ ఉండడం వల్ల, అందులోనూ ఏకత్వంలో ఉండడం వల్ల వివాహం అయ్యే వివాహం కావాలనుకున్న వారికి వివాహం అయ్యేటువంటి అవకాశం, సో మంచి సంబంధాలు కుదిరేటువంటి అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది. జనవరి ఇరవై మూడో తారీఖు నుంచి ఫిబ్రవరి పన్నెండో తారీఖు వరకు కూడా వివాహం కొరకు అద్భుతంగా కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. కన్యారాశి వారిని సంతానం కొరకు ఎవరైతే ఉన్నారో వారికి కొంచెం గడ్డుకాలంగా చెప్పవచ్చు, అంత యోగదాయకంగా లేదు. ఇక శనీశ్వరుడు వృషభ లగ్నంలో ఉండడం వల్ల కన్యారాశి వారు ఆర్థికంగా కాస్త నిలబడుతున్నా ఏదో తెలియనటువంటి లోటు వల్ల మిమ్మల్ని చూసి మీరు ఇంత అభివృద్ధి చెందుతున్నారే అని ఈర్ష్యపడేటువంటి వాళ్ళు ఎక్కువ అవుతుంటారు. మీకు కొత్తగా ఏర్పడేటువంటి స్నేహాలు ఏవైతే ఉన్నాయో వారిని చాలా జాగ్రత్తగా చూసుకోండి, వారితో చక్కగా మాట్లాడండి. మీ మాట, మీ యొక్క ప్రవర్తన వల్ల కొత్తగా ఏర్పడేటువంటి స్నేహబంధాలు ఏవైతే ఉన్నాయో అవి రానున్న రోజుల్లో మంచి అవకాశాలు, మీరు ఆర్థికంగా నిలబడేటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరించే విధంగా లభిస్తోంది. ఈ కన్యారాశి వారికి రానున్న రోజుల్లో అద్భుతంగా మీరంటూ సమాజంలో ఒక గౌరవాన్ని ఏర్పరచుకుంటుంటారు. మీరు తెలియని చోట కూడా మీ పేరు పలకడం, మీరు ఏదన్నా చేయగలుగుతారని మిమ్మల్ని నమ్మడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఆ నమ్మకాన్ని చాలా జాగ్రత్తగా మీకు అప్పచెప్పినటువంటి పని ఏదైతే ఉందో ఆ పనిని చాలా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి పనిని పూర్తి చేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా కంగారు పడవద్దు. ఈ కన్యారాశి వారు ఆరోగ్య విషయానికి వస్తే కనుక ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి ప్రారంభమయ్యి ఫిబ్రవరి ఆరో తారీఖు వరకు కూడాను గొంతుకు సంబంధించిన ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఈ కన్యారాశి వారు మీ యొక్క స్థితిగతులు ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కన్యారాశి వారు జనవరి పన్నెండో తారీఖు నుంచి ఫిబ్రవరి పదిహేనో తారీఖు వరకు కూడా ప్రతిరోజు ఏదైనా హనుమత్ దేవాలయానికి వెళ్ళడం, నేతితో దీపారాధన చేయడం, శ్రీరామ రామ రామేతే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనేటువంటి మహామంత్రాన్ని యాభై నాలుగు సార్లు పఠించడం, శనివారం అదేవిధంగా సోమవారం రోజున ఖచ్చితంగా తెల్లటి వస్త్రం ధరించడం ఈ కన్యారాశి వారికి చెప్పదగ్గ సూచన.